మీరు చూస్తున్నారు Telangana Samachar. నూతన గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని ప్రారంభించిన మాజీ మంత్రి కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్. కరీంనగర్ నియోజకవర్గం పరిధిలోని కొత్తపల్లి మండలం కాజీపూర్ గ్రామంలో ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులు సుమారు 20 లక్షల రూపాయలతో నిర్మించిన నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని శుక్రవారం రోజున సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, కొత్తపల్లి మండల మాజీ ఎంపీపీ పిల్లి శ్రీలత మహేష్లతో కలిసి గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఎమ్మెల్యే గంగులకు బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు కాసరపు శ్రీనివాస్ గౌడ్ మరియు బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులతో పాటు అధికారులు ఘన స్వాగతం పలికారు. వారికి పుష్పగుచ్ఛాన్ని అందించి శాలువాలతో సత్కరించారు. అనంతరం రిబ్బన్ కట్ చేసి పంచాయతీ కార్యాలయం భవనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామస్తులతో మాట్లాడారు. వారికి ఏమైనా సమస్యలు ఉన్నాయని అడిగి తెలుసుకున్నారు. అనంతరం పంచాయతీ కార్మికులను సన్మానించారు. 100 రోజుల పనిలో పూర్తి దినాలు పనిచేసిన కార్మికులను ఈ సందర్భంగా గుర్తించి సన్మానించారు. అనంతరం ఈజీఎస్ నిధులతో పశువుల పాకలు నిర్మించుకున్న రైతులకు ప్రొసీడింగ్.
మాల ఆడ 1200 నుంచి స్టార్ట్, 12.
కాజీపూర్ గ్రామ పంచాయతీ.
1-1 చేస్తావా? మనోరన్న కొద్దిగా వెనక జరిగే మనోరన్న. ఓకే.
కాజీపూర్లో ముందు కాజీపూర్లో ఉన్నారు జర.
ఓకే, సామ్సంగ్ పెట్టు.
సామ్సంగ్ అవసరం.
బర్ల షెడ్ కన్స్ట్రక్షన్.
తర్వాత కొంచెం వెనక జరుగురి, కొంచెం జరుగురి.
ఓకే.
అదే వస్తున్నా ప్లేస్.
<laughs>